Welcome back to Rangolis book. ఈ వీడియోలో నేను చామంతి పూలతో మాల చూపిస్తున్నానండి. ఈ కలర్ కాంబినేషన్ చూస్తూ మన ఎపిసోడ్స్లో కంటిన్యూ అయిపోదాం. episode నెంబర్ ఫైవ్ నేమ్ వచ్చేసేసి నారదుడు వివాహం చేసుకోవాలని కోరుతున్నాడు. పర్వతుడు మరియు నారదుడు అనే ఇద్దరు ఋషులు ఒకసారి అయోధ్య పాలకుడైన అంబరీషుడిని తన అందమైన కుమార్తెని వివాహం చేసుకోవాలనే కోరికతో సందర్శించారు. మొదట నేను నిన్ను అడుగుతున్నాను, నేను నీ కూతురైన శ్రీమతిని వివాహం చేసుకోవాలి అని కోరుకుంటున్నాను అని పర్వతుడు అంబరీషుడును అభ్యర్థించాడు. లేదు, నేను పర్వతుడు కంటే పెద్దవాడిని మరియు తెలివైన వాడిని, అదీ కాక నీ కుమార్తెకు తగ్గ వరుడను అని నారదుడు అన్నాడు. దానికి శ్రీమతి స్వయంవరానికి మీ ఇద్దరూ హాజరు కావాలని నేను కోరుకుంటున్నాను, అక్కడ ఆమె తన వరుడిని ఎన్నుకుంటుంది అని అంబరీషుడు ఇద్దరు ఋషులను అభ్యర్థించాడు. నారదుడు వెంటనే Vishnu వద్దకు సహాయం కోరాడు. దయచేసి నన్ను నీలాగే అందంగా తీర్చిదిద్దు హరి, శ్రీమతి నన్ను తన వరుడిగా ఎంచుకునేలా చేయి అని నారదుడు Vishnu వును అభ్యర్థించాడు. నారదుడు వివాహం చేసుకుంటే అతను ఒక దివ్య ఋషిగా తన విధులను నిర్వర్తించలేడు మరియు అతని దైవిక శక్తులన్నీ నశించిపోతాయి అని Vishnu అనుకున్నాడు. కాబట్టి అతడు నారదుడిని ఇలా ఆశీర్వదించాడు, నువ్వు హరిలా కనిపించాలి. కానీ హరి అనేది ఒక కోతి పేరు మరియు Vishnu నారదుడి ముఖాన్ని కోతిలా మార్చాడు. ఇంతేనండి, ఇక్కడితోటి episode కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఈ వీడియోతో పాటే నెక్స్ట్ episode కంటిన్యూ చేద్దాం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Comment చేయడం అస్సలు మర్చిపోద్దు.